హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీకు ఆల్రెడీ చూసిన లాస్ట్ వీడియోలలో 2 వీడియోస్లలో ఆల్రెడీ చూసే ఉంటారు. 1, 2, 3 వీడియోస్లలో ఆల్రెడీ ఇక్కడ చెప్పాను కదా, మన శ్రీ సిటీ 2 ఫేజ్ 4లో ఉన్నాము. ఆల్రెడీ మంచి మంచి ప్లేస్లు కానీ మంచి మంచి వెంచర్స్లో మంచి మంచి ప్లాట్స్ కూడా ఉన్నాయి. ఆల్రెడీ చంద్రగారు కూడా వచ్చిండు. ఇప్పుడైతే మేము
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను వచ్చేసి శ్రీ సిటీ 2 ఫేజ్ 4 లో ఉన్నాను అండ్ క్లబ్ హౌస్ లో ఉన్నాను అనమాట.
క్లబ్ హౌస్లో
స్విమ్మింగ్ పూల్ అదిరిపోయింది కదండి,
ఇక్కడ నుంచి ఇక్కడే దూకేయాలనిపిస్తుంది. అంటే
కానీ వీడికి ఈత రాదు,
పైన కొంచెం వేడిగా ఉంది కదా, దూకితే చల్లగా ఉంటుంది.
సో అసలు విషయానికి వచ్చేస్తే ఖమ్మం కలెక్టర్ ఆఫీస్కి చాలా దగ్గరలో, మంచి బడ్జెట్లో నమ్మకమైన స్థలం అండి. సో శ్రీ సిటీ 2, శ్రీ సిటీ అంటే చాలా నమ్మకం అనమాట. ఆల్రెడీ వీళ్ళ బాబాయ్ వాళ్ళు కూడా ఆల్రెడీ శ్రీ సిటీలో ఉంటున్నారు. ఆల్రెడీ వీడు కూడా Sri City pride, so Sri City 2 pride అని చెప్పేసి, శ్రీ సిటీ ప్రైడ్ అని చెప్పేసి వరంగల్ రోడ్లో ఉంది.
శ్రీ సిటీ ప్రైడ్ వరంగల్ రోడ్లో, ఖమ్మం టు వరంగల్ హైవే.
వరంగల్ క్రాస్ రోడ్ దగ్గర నుంచి, ఖమ్మం వరంగల్ క్రాస్ రోడ్ దగ్గర నుంచి అక్కడికి జస్ట్ 9-8 కిలోమీటర్స్లో వీడు ఒక వీళ్ళ అత్తగారి దగ్గరలో ఉన్న స్థలం తీసుకుందాం అనుకున్నాను అనమాట. అక్కడ సూపర్ స్థలాలు అయితే చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ ఫేజ్ 4లో, శ్రీ సిటీ 2 ఫేజ్ 4లో కూడా కొన్ని మాత్రం అవైలబుల్గా ఉన్నాయండి.
ఇది వచ్చేసి మన వైరా రోడ్.
వైరా రోడ్లో కొన్ని మాత్రం అవైలబుల్గా ఉన్నాయండి. డెఫినెట్గా మీరు రావచ్చు, వెంటనే తీసుకోవచ్చు. ఎందుకు రావాలి ఇక్కడికి?
ఆల్రెడీ మనం ఫస్ట్ చేసిన వీడియోలు మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. అప్పుడు చెప్పినప్పుడు ఇప్పటికే చాలా వరకు సోల్డ్ అవుట్ అయిపోయినాయి, నిజంగా తొందరగానే అయిపోయినాయి.
అయిపోయాయి
ఇంకా కొన్నే ఉన్నాయి. అందుకని చెప్పేసి మళ్ళీ వచ్చి మీకోసం మళ్ళీ ఇక్కడ వచ్చి వీడియో తీసి మళ్ళీ చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే తొందరగా కొనుక్కుంటారు, దేనికైనా మీకు హౌస్ కట్టుకోవడానికైనా లేకపోతే ఇన్వెస్ట్ పరంగానైనా.
వెంటనే ఇన్వెస్ట్ కాకుండా ఆల్రెడీ ఇల్లు కట్టుకుంటున్నారు, కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇల్లు ఆల్రెడీ ఉంటున్నారు కూడా. 224.7 గజాల్లో, square yards లో గజాల్లో చక్కటి ఇల్లు అయితే వస్తుంది కదండి.
Square yards,
అలాగే మంచి విల్లా ప్లానింగ్ అండి. అండ్ ఇంకోటి ఏంటంటే మంచి బడ్జెట్ అండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అంతా కూడా అయిపోయింది. కరెంట్ కూడా ఆల్రెడీ వచ్చేసింది, ఆల్రెడీ వాటర్ వచ్చేసింది, ఆల్రెడీ water collections కూడా ఉన్నాయి.
power, water connection, roads,
అండ్ ఆ రోడ్లు కూడా ఆల్రెడీ వేసేసారు.
తార్ రోడ్లు
తార్ రోడ్డు 2-3 రోజుల్లో ఫినిష్ అయిపోతుంది. అండ్ అలాగే ఆల్రెడీ కన్స్ట్రక్షన్స్ అన్ని కూడా జరుగుతూ ఉన్నాయి. సూపర్ గా ఉందండి. ఇప్పటికిప్పుడు వచ్చేసి మీరు కొనుక్కొని రెడీగా ఇల్లు కట్టుకొని ఉండొచ్చు. ఇళ్ళ స్థలాలు కొనాలంటే చాలా నమ్మకమైన వాళ్ళ దగ్గరే కొనాలండి.
ఉండొచ్చు.
ఇది మంచి నమ్మకమైనది. అండ్ అలాగే ఎందుకు నమ్మకమైందంటే వీటికి లోన్స్ వస్తాయి. ఫ్లాట్కి, స్థలానికి కూడా లోన్ వస్తుంది అంటే అంతకంటే నమ్మకమైంది ఏది లేదు.
లోన్ ఇస్తున్నారు.
సో ఉండదు, ఉండకపోవచ్చు, ఉంటుంది అన్న దగ్గర ఉంటుందో ఉండదో మాకు తెలియదు, వినలేదు.
ఎక్కడ అసలు మామూలుగా ఉండదు మన ఇంటికి. అంటే నేనైతే ఇనలేదు మరి ఎక్కడ
బట్ కానీ సిబిల్ స్కోర్ మీద చాలా బాగుంది. కొన్ని బ్యాంకులు అంటే పరిమిత బ్యాంక్స్ వాళ్ళు మనకి ఇక్కడ లోన్స్ కూడా ఇస్తున్నారు.
లోన్ ఇస్తున్నారు.
సో డెఫినెట్ గా మీరైతే విజిట్ చేయండి ఒక్కసారి అయితే.
అంటే ఈ లోన్ అనేది ఒక మంచి మంచి పాయింట్ మనకి, చాలా రిలీఫ్. అంటే ప్లాట్ కొనాలంటే అందరికీ డబ్బులు ఉండాలి, ఖచ్చితంగా క్యాష్ ఉండాలి. మొత్తం క్యాష్ పెట్టి తీసుకోవాలి.
అవన్నీ లేవు అనుకుంటే అవన్నీ లేవు.
లేవు అనుకున్నప్పుడు మనకి ఇట్లా లోన్ ఇచ్చి తిప్పిస్తున్నారంటే ఇంకా చాలా మంచిది కదా మనకి.
ఎస్, లోన్ కూడా వస్తుందంటే అది నమ్మకమైన స్థలాలని అర్థం అండి. అండ్ ఇంకో విషయం ఏం చెప్తున్నానండి, వీళ్ళకి అంటే ఇప్పుడు మన టీం మహర్షి గురించి మాట్లాడతాం, వేణు గారి గురించి. ఆయన లక్ష్యం ఒకటేనండి, అది తక్కువ బడ్జెట్లోనే నమ్మకమైన స్థలాన్ని మనం అందిస్తే వాళ్ళే మనల్ని ప్రమోట్ చేస్తారు, వాళ్ళే మనల్ని ముందుకు తీసుకెళ్తారని గట్టి నమ్మకంతో. ఎందుకంటే తనకి నాకు ఒక ఫ్యామిలీ ఉంది, నేనైతే ఎలా ఆలోచించి తీసుకుంటానో అలానే అందరి ఫ్యామిలీస్ అలానే ఆలోచించి తీసుకుంటారు. కాబట్టి వాళ్ళకు ఒక నమ్మకమైన స్థలాన్ని మనం ఇవ్వగలగాలి అనే ఒక దృక్పథంతో ఆయన స్టార్ట్ చేశారండి. సో ఆయన ప్లానింగ్, అలాగే ఆయన లీగల్గా అన్ని కరెక్ట్గా ఉండడం అవన్నీ నచ్చి మేము ఈ వీడియోస్ తీయటం జరుగుతుంది అనమాట.
ఇప్పుడు మేమైతే ఎలా తీసుకుంటామో మీరు కూడా అలా తీసుకోవాలని మేము అనుకుంటాము.
ఎస్, అండ్ ఇంకో అలానే తీసుకోవాలి కూడా.
అట్లా
ఇంకోటి ఏంటంటే మీరు ఏ ఏరియాలో ఉంటున్నారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
మెన్షన్ చేయండి,
అక్కడ దగ్గరలో ఉన్న వాటిని ఉన్నాయా లేవా అనేది కూడా మీరు ఒక్కసారి మన వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తామండి, మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాము.
డిస్క్రిప్షన్లో ఇస్తాము,
జస్ట్ వాళ్ళకి కాల్ చేసి మీరు ఒకసారి కనుక్కోండి. ఫస్ట్ అయితే ఫోన్ చేసి కనుక్కోండి, మీ బడ్జెట్లో ఉన్నాయా, మీకు అందుబాటులో ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటనేది ఒకసారి అయితే కనుక్కోండి. కనుక్కుంటే కదా మీకు తెలుస్తుంది. దాని తర్వాత ఒకసారి అయితే విజిట్ చేయడం మాత్రం మిస్ అవ్వకండి. అండ్ అలాగే వాళ్ళకి సంబంధించిన యూట్యూబ్ ఛానల్ అన్ని మేమే క్రియేట్ చేసి పెట్టామన్నమాట. ఎందుకంటే అవన్నీ కూడా ఒక దగ్గర పెడితే, ఇప్పుడు ఈ చూసే ప్లేసెస్ ఒక దగ్గర పెడితే వాళ్ళకు కూడా ఒక ఐడియా వస్తుంది, ఒకే ఛానల్లో అన్నీ ఉంటాయి, సో చూడొచ్చు అన్న ఒక దృక్పథంతో చేసాము.
మీరు కూడా ఈజీగా చూడొచ్చు.
ప్లీజ్ అది కూడా మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి, కింద డిస్క్రిప్షన్లో. ఇక మీద కూడా దాంట్లో పెడుతూ ఉంటాం అనమాట. సరేనా అండి? డెఫినెట్గా విజిట్ చేయండి,
ఫస్ట్ మన లైవ్ ఒకసారి మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. మేము చెప్పిన దానికంటే కూడా చూస్తే ఇంకా మీరు ఎక్కువ ఫీల్ అవుతారు.
హ్యాపీ ఫీల్ అవుతారు. ఎస్, శ్రీ సిటీ 2 ఫేజ్ 4లో నేనున్నాను.
ఫేజ్ 4
2 గేట్లు ఉంటాయండి దీనికి. ఖమ్మం నుంచి కలెక్టర్ ఆఫీస్ నుంచి ఇటు వైరా రోడ్ వెళ్ళేటప్పుడు మీకు రైట్ సైడ్లో ఫస్ట్ ఒక గేట్ వస్తుంది, తర్వాత కొంచెం ముందుకెళ్తే సెకండ్ ఇంకో గేట్ వస్తుంది. 2 గేట్లు, 2 గేట్స్ ఉంటాయి, లోపలికి రావచ్చు.
2 గేట్స్ ఉంటాయి, ఎటు నుంచి వచ్చినా లోపల రావచ్చు.
అండ్ అలాగే దీనికి వెనక వైపు మంచి లేక్ ఉంది, అలాగే హైవే వస్తుందండి, ఆల్రెడీ హైవే వస్తుంది, హైదరాబాద్ హైవే వస్తుంది.
హైదరాబాద్
అండ్ ఇటువైపు ఏమో మంచి చక్కగా my main road, collector office main road ఉంది.
collector office,
ఇంటర్నేషనల్ స్కూల్స్ అవైలబుల్ ఉన్నాయి, చుట్టుపక్కల ఇల్లు కూడా ఉన్నాయి. ఇప్పటికంటే ఇప్పుడు వచ్చి మీరు రెడీగా ఇల్లు కట్టుకోవచ్చు. వెంటనే ఒకసారి మా వేణుగారు వాళ్ళకి కాల్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ అయితే కనుక్కోండి. ఈ స్విమ్మింగ్ పూల్ ఇదంతా కూడా, ఈ క్లబ్ హౌస్ ఇదంతా కూడా చక్కగా ఎంజాయ్ చేయండి.
ఈ క్లబ్ హౌస్ కూడా మనకి మంచి చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది ఇక్కడ.
ఎస్ ఎస్, వాళ్ళు ఇచ్చేది ఏంటి, క్లబ్ హౌస్ వాళ్ళు ఇంకా మనకి ఏమి ఇస్తున్నారు ఏంటి అనేది కూడా ఒకసారి కాంటాక్ట్ చేసి కనుక్కోండి, ఇంకా క్లియర్గా అయితే వాళ్ళు చెప్తారు.
వీళ్ళ ప్రతిదీ వెబ్సైట్లో వాళ్ళు ప్రతిదీ డీటెయిల్గా ఉంటాయి అన్నమాట.
ఓకేనండి.
దీంట్లో ఏమీ ఉండదు,
ఏదో ఒక వ్యక్తి దగ్గర నుంచి, ఇప్పుడు నేను దగ్గర నుంచి నేను కొనటం కాదండి, ఒక మన స్థలం కొంటున్నామని దాని క్లారిటీగా వాళ్ళ కంపెనీ నుంచి క్లియర్గా అన్ని ప్రాసెస్ నీట్గా ఉంటుంది అనమాట.
అట్లా ఉండదు.
సో చాలా నమ్మకంగా ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సో వెంటనే డౌట్ అనేది లేకుండా ఇమ్మీడియట్గా ఫ్లాట్స్ బుక్ చేసుకోండి. అసలు లేవు, అయిపోయాయి, చాలా తక్కువగా ఉన్నాయి, కొన్నే ఉన్నాయి.
కొన్నే ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి.
డెఫినెట్గా మీరు వచ్చి బుక్ చేసుకోండి. మీరు బుక్ చేసుకుంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి, మమ్మల్ని కలవండి, మేము కూడా కలుస్తాం, చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. మీరు ఒప్పుకుంటే వీడియో కూడా తీసుకుంటాం.
తీసుకుంటాం
ఓకేనా? అంతే కదా.
అంతే.
Thank you so much అండి. మీకోసం ఎండలో నిలబడి చెప్తున్నాను, ఒకసారి అర్థం చేసుకోండి. Thank you, bye bye.
Thank you, bye.
భలే ఉందండి స్విమ్మింగ్ పూల్ కదా, అదే ఎంత బాగుందో కదా. దబ్బుకుని దూకేవు, నీకు అసలుకి ఈత రాదు కదా.
<laughs> నాకు రాదుగా ఈత. ఏం కాదు, మునగాలే, నా హైట్ ఆడుంది.
<laughs>